idtv మన ఉనికి మన వాణి.
ఢిల్లీకి వెళ్లిన తెలంగాణ ముఖ్యమంత్రి Revanth Reddy కి చేదు అనుభవం ఎదురైందా? రాష్ట్ర ప్రాజెక్టుల కోసం సహాయం అడుగుదామని ప్రధాని మోదీతో భేటీ అయిన ఆయనకు షాక్ తగిలిందా? మోదీ ఇచ్చిన రిప్లైతో నిజంగానే సీఎంకు ఇబ్బందికర పరిస్థితి ఎదురైందా? BRS అనుకూల మీడియా సంస్థల కథనాల్లో అయితే ఢిల్లీలో జరిగింది ఇదే అని తేల్చేస్తున్నారు. నిధులు ఇవ్వడం సరే, పెండింగ్ అంశాలకు సంబంధించిన అప్డేట్ చెప్పండి అంటూ మోదీ నిలదీసేసరికి సరే సార్ చూస్తామంటూ Revanth Reddy వెనుతిరగాల్సి వచ్చిందని చెప్తున్నారు. ముఖ్యమంత్రి Revanth Reddy ఢిల్లీ వెళ్లారు, ప్రధాని మోదీని కలిశారు, రాష్ట్ర ప్రాజెక్టులకు సహాయం కోసం అర్థించారు. ఇక్కడ వరకు బాగానే ఉంది. దాదాపుగా ప్రతి మీడియా కూడా ఇదే విషయాన్ని కవర్ చేసింది. కానీ BRS అనుకూల మీడియాలో మాత్రం ఓ ఆసక్తికర వార్త అయితే హల్చల్ చేస్తోంది. ముఖ్యమంత్రి ప్రధాని మోదీ షాక్ ఇచ్చారని పెండింగ్ విషయాలపై గట్టిగా నిలదీయడమే కాకుండా తొమ్మిది అంశాలతో కూడిన ఓ నోటిచ్చి వాటికి సంబంధించిన సమాచారం ఇవ్వాలంటూ నిలదీశారని, ఆ దెబ్బకు సీఎం Revanth Reddy అక్కడి నుంచి లేచి వచ్చేశారని ఆ వార్తలో చెప్తున్నారు. ఇక ప్రధాని ముఖ్యమంత్రుల భేటీలో గతంలో ఇలాంటి ఘటన జరగలేదని, ఇది దారుణాతి దారుణమంటూ అందులో రాసేశారు. సుమారు పదిహేను నుంచి ఇరవై నిమిషాల పాటు మోదీ Revanth Reddy లు భేటీ అయ్యారు. హైదరాబాద్ మెట్రో రైలు రెండో దశతో పాటు మూసీ పునరుజ్జీవం ప్రాజెక్ట్, సెమీ కండక్టర్స్ తయారీ పరిశ్రమ ఏర్పాటు వంటి అనేక విషయాలపై ప్రధానికి ముఖ్యమంత్రి వినతి పత్రాన్ని అయితే ఇచ్చారు. అన్ని కాసేపు చూసిన మోదీ చివరికి మెల్లగా తన టేబుల్పై ఉన్న పేపర్ తీసి Revanth Reddy కి ఇచ్చారట. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల భాగస్వామ్యంతో చేపట్టాల్సిన తొమ్మిది ప్రాజెక్టుల విషయాల గురించి అప్డేట్ అడిగారట. అందులో కొన్ని ప్రాజెక్టులకు రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికీ మ్యాచింగ్ గ్రాంట్ ఇవ్వకపోవడం, భూసేకరణ పెండింగ్లో ఉండడం, ప్రభుత్వ పరంగా ఇవ్వాల్సిన అనుమతులు పెండింగ్లో ఉండడం వంటి అనేక విషయాలు ఉన్నాయట. ఇక ఇవన్నీ ముందు పెట్టిన మోదీ ముందుగా వీటిని పరిష్కరించండి, ఆ తర్వాతే మిగతా విషయాల గురించి మాట్లాడుకుందామంటూ తేల్చేశారట. దీంతో నీళ్లు నమిలిన Revanth Reddy ఉన్నతాధికారులతో చర్చించి త్వరగానే నిర్ణయాలు తీసుకుంటామని చెప్పారని, క్షణం కూడా ఉండలేక మళ్లీ వస్తామని చెప్పి వెళ్లిపోయారని ఆ వార్తల సారాంశమైతే చెప్తోంది. మరి ఇది నిజమా కాదా తెలియదు, కానీ నిజమైతే Congress నేతలు ఎలా స్పందిస్తారు? మరి వారికి BRS నేతలు ఎలా నిలదీస్తారు? మధ్యలో బీజేపీ నేతలు ఇంకెలా స్పందిస్తారు అనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. మరి నిజంగానే Revanth Reddy ని మోదీ నిలదీసి ఉంటారా? ఇదే నిజమైతే భవిష్యత్తులో ఎలాంటి పరిణామాలకు దారితీసే అవకాశం ఉంది? మరి ఈ విషయం పైన మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. స్టోరీని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం ఐడిటీవీని సబ్స్క్రైబ్ చేయండి.